మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అంచేత అందరం నాయకులమే ఇక్కడికి వచ్చిన వాళ్ళు. ఒకటి చిన్న పెద్ద అనే తేడా ఏం లేదు. కొంతమందికి కొన్ని అవకాశాలు వస్తాయి, కొంతమందికి కొంత ఆలస్యం అవుతుంది, తర్వాత అవకాశాలు వస్తాయి. అని ఒకలాంటి అభిప్రాయాలు కలిగినటువంటి వాళ్ళందరం ఒక చోట ఒక పార్టీలోన ఒక ఆశయం కోసం అందరం కలిసి పనిచేస్తున్నాం. మనం చేసే పార్టీ బలపడితే, మనకు అధికారం ప్రజలిస్తే, మన మన ప్రాంతాల్లో ఉండేటువంటి సమస్యల్ని పరిష్కరించుకోవడానికి మనలో కొంతమంది అధికారంలో బాధ్యతలు నిర్వర్తించి సమస్యలు పరిష్కరించే పని చేస్తాం. కాకపోతే అపోజిషన్లో ఉంటే ఉన్నంత మాత్రాన దానికి ఏం బాధ్యత లేదన్నటువంటి భావన ఉండకూడదు. ప్రజాస్వామ్యంలో అపోజిషన్కి కూడాను ఒక బాధ్యత ఉంది. ఏంట బాధ్యత? అధికారంలో ఉన్నటువంటి వాడు కూడా రాజ్యాంగ పరిధిలోనే పనిచేయాలి. ఈ దేశంలో ఉండేటువంటి అందరికీ, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వానికి, పౌరులకి అందరికీ కలిపి రాజ్యాంగమే దిక్కు, పెద్ద మనకి నడవాల్సినటువంటి గ్రంథం. ఆ రాజ్యాంగాన్ని విస్మరించి కానీ ఏ ప్రభుత్వం అయినా పనిచేస్తే మొట్టమొదటి నిలదీయాల్సింది ప్రజలు మనకు అప్పచెప్పిన బాధ్యత అపోజిషనుడు చేయాలి. ఆ పని మన తాలూకా ప్రజాస్వామ్య వ్యవస్థలో మనం రాసుకున్నాము, అదే మన బాధ్యత. సాధారణమైన వాడు చూడు కదా ఇవన్నీ, వాడికి ఇవన్నీ తెలియవు కదా, రాజ్యాంగంలో ఏముందో తెలీదు, ఈ ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా నడుస్తుందో లేదో కూడా తెలియదు. మరి అలా దాన్ని నిలదీసి నువ్వు అలా చేయొద్దని ప్రభుత్వానికి చెప్పే పని ఆడెందుకు చేస్తాడు? సామాన్యుడు పౌరుడు చేయడు. మనమే ప్రధానమైన ప్రతిపక్షంగా మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పని ఈనాడు సమాజానికి వస్తున్నటువంటి పెద్ద ఆపదకు ప్రజల తరఫున ప్రజల తాలూకా అభిప్రాయాన్ని సేకరించి ప్రభుత్వానికి ఇవ్వడానికి మీరు చేసినటువంటి పని ఈ జిల్లాలో గొప్పదని మీ అందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. నాయకులు అయినప్పుడు ఇలాంటి పనులు నిర్వర్తించినటువంటి మన రాజకీయ పార్టీ వర్ధిల్లాలి అని ఒక నోరిప్పి మనం ఒక మాట ఒక చేరినప్పుడు అనుకోకపోతే, ఇంతమంది మనం పార్టీ వర్ధిల్లాలి అనేటువంటి అభిప్రాయం మనందరిలో ఉందని ప్రతి ఒక్కరికి తెలియాలంటే, సాయిరాజ్ భార్య చెప్పింది, విద్యే కదా ఈ అసమానతలను తగ్గిస్తుంది, విద్యే కదా ధనిక భేద వర్గాల మధ్య ఉన్నటువంటి తేడాన్ని తగ్గించగలిసినటువంటి ఆయుధం అని ఆమె ప్రసంగంలో చెప్పింది. అది నిజం. ఇంకొక పద్ధతి ద్వారా ఇది జరగదు ఈ సమాజంలో. మన సమాజం అనేకమైనటువంటి ఆర్థిక స్థితిగతులు కలిగినటువంటి కుటుంబాలు కలిగినటువంటి వ్యవస్థ మంది, సమాజం మంది.
ఇప్పుడు స్వాతంత్రం వచ్చింది, భూమంతా ఒకరి దగ్గర ఉండేది, రాజుల దగ్గర ఉండేది, ఎస్టేట్దారుల దగ్గర ఉండేది, జమీందారుల దగ్గర ఉండేది, ధనవంతులైన భూస్వాముల దగ్గర ఉండేది. అదంతా పంచినాం, అది అయిపోయింది. కొంత భూమి ప్రజలకు వెళ్ళింది. కానీ ఈ అసమానత తగ్గాలి అంటే అందరికీ చదువు చెప్పించే పని చేయాలని చెప్పి రాజ్యాంగంలోన విద్య విద్య అనేది ఒక ప్రాథమికమైన హక్కు కింద పెట్టారు. అందుకే ఈ దేశంలో ఎవడు చదువుకోకూడదు అని చెప్పేటువంటి హక్కు ఎవరికి లేదు. దాన్ని తూట్లు పొడిచే కార్యక్రమం సు-, సున్నితంగా చేస్తున్నారు ఇప్పుడు. ఎలా అది? ప్రైవేట్ కళాశాలలు ముద్దట. నిన్న ఈటీవీలో చూశాను నేను. ఎవడైనా అది రికమెండ్ చేస్తాడా? విద్య అనేది ప్రైవేట్ పీపుల్కి ఇచ్చేటువంటి పని చేయమని ఏ ప్రతినిధి అయినా ఏ రాజకీయ పార్టీ అయినా చేస్తుందా? చేయరు. అది రాజ్యాంగం అయినటువంటి హక్కు. ఇప్పటికే మనందరికీ తెలియకుండా ప్రైవేటు విద్య ఎవరు కోరకుండానే ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి చాలా వరకు వెళ్ళిపోయింది. గ్రామ గ్రామాన కనిపిస్తున్నటువంటి స్కూల్స్ ఎవరు పెట్టమని కోరారు? ఏ రాజకీయ పార్టీ ఆందోళన చేసింది? ఎక్కడికక్కడే కనిపిస్తున్న ఇంజనీరింగ్ కళాశాలలు, బీఈడి కళాశాలలు, డిగ్రీ కళాశాలలు, జూనియర్ కళాశాలలు ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయినాయి. అది ఎవరు ప్రజలు కోరలే. కోరకుండానే ప్రభుత్వాల వైఫల్యం వల్ల వెళ్ళిపోయింది. చివరికి ప్రభుత్వ బా-, ప్రభుత్వ తరఫున నడుపుదామని మనం తెచ్చినటువంటి వైద్య కళాశాలలు కూడా ఇప్పుడే డాక్టర్ గారు చెప్పినట్టు, అంతకుముందు రవి గారు చెప్పినట్టు, మిత్రులు రవి గారు చెప్పినట్టు మనం తెచ్చిన కళాశాలలు కూడా ప్రైవేటైజ్ చేద్దామని అంటున్నారు. ఆ ప్రైవేటైజేషన్ ఎలా అట చూడండి. పోనీ దానికి ఇచ్చినటువంటి యాభై ఎకరాల భూమి మనది, అంటే ప్రజలది. ఈ కళాశాలన్నీ రకరకాల స్థాయిల్లో కన్స్ట్రక్షన్ ప్రారంభమైంది, కొన్ని పూర్తయినాయి, కొన్ని మధ్య మధ్యన ఉన్నాయి, కొంత డబ్బు ఖర్చు అయింది. అది ప్రజలది, అంటే మనది. రేపు కళాశాల నడపడానికి ప్రొఫెసర్స్ని, టీచింగ్ స్టాఫ్ని, నాన్ టెక్నికల్ స్టాఫ్ని, టెక్నికల్ స్టాఫ్ని ఇవన్నీ కలిపట ప్రభుత్వం ఆ జీతాలు భరిస్తుందట. కలెక్షన్ ఏమో చంద్రబాబు పెట్టిన మనుషులు చేసుకుంటారట. ఏమిది? ఏమి మీ పరిపాలన? ఇన్ని సంవత్సరాల అనుభవం తర్వాత ఇదా మీరు ప్రజలకు చేసి పెద్ద ఆశ పెట్టుకుని మీకు ఓట్లేస్తే అరకొరగా ఉన్నటువంటి ప్రభుత్వ కళాశాలలు కూడా తీసేసి సామాన్యులకి ఈ రాష్ట్రంలో చదువుకోవడానికి అవకాశం లేకుండా చేసేటువంటి పని ధర్మమేనా అని అడుగుతున్నాం మనం. నువ్వు చెయ్యవు, నీకంటే ముందున్నటువంటి ప్రభుత్వం అలాంటి కళాశాలలు తెస్తే అవి కూడా ఇచ్చేస్తానంటారు.
దీనికి అందరూ సమర్థించినారని చెప్తున్నావు, కరెక్ట్ కాదు కదా, ఇది రాజ్యాంగబద్ధం కాదు కదా. నువ్వెన్ని రోజులు ఉండిపోతావు? రేపో మాపో ఎన్నికలు అయితే ఇప్పుడు ఇసుక ఎత్తుకుంటున్న, మట్టి ఎత్తుకుంటున్నారు, పేడ ఎత్తుకుంటున్న, ఇది ఎత్తుకుంటున్నారు, అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. అందరూ అయిపోయింది పని. ఎన్నికలు అవడమే లేటు. నీ సంగతి తెలిసిపోయింది, నువ్వు అన్నీ చెప్పి మోసగం చేసినావు అన్న సంగతి తెలిసిపోయింది అందరికీ. ఈవేళ వాళ్ళు గెలవరు ఎవరు, నీ ప్రభుత్వం మళ్ళీ రాదు. కానీ ప్రజల ఆస్తి తీసుకెళ్ళి ప్రైవేట్ వాళ్ళ చేతులకు ఇచ్చేస్తే ఏ ప్రైవేట్ విద్యార్థి, ఒక సామాన్యమైన కుటుంబం కోటి రూపాయలు పెట్టి మెడికల్ చదువుకుంటాడు చెప్పండి? ఏ సామాన్యుడు ఈ ప్రభు ప్రైవేట్ హాస్పిటల్కి పోయి లక్షలాది రూపాయలు చెల్లించి వైద్యం చేయించుకొని ధైర్యంగా ఇంటికి వస్తాడు చెప్పు? ఇది ధర్మమేనా అని అడుగుతున్నాం మనం, ఇది రాజ్యాంగబద్ధమేనా అని అడుగుతున్నాం మనం. ఇది ప్రధానమైన ప్రతిపక్షంగా మనం చేస్తున్నటువంటి పని. ఇటీవల కాలంలో చూశాను, ఈ సంవత్సరాల కాలంలో మీకు అందరికీ తారసపడతారు చూడండి. మొన్న హాస్పిటల్కి వెళ్ళానండి, మా వాడి కాలు ఇరిగిపోయింది, గొప్పగా అన్నీ అయినాయి కానీ రెండు లక్షలు పోయిందని చెప్తున్నాడు. అయిపోయినాడు, బేదోడు అయిపోయినట్టు లెక్క. ఆడింటిల్లి పాది చేస్తే కూలీ చేస్తే ఆడు మిగిల్చిన సంవత్సరానికి ఒక యాభై వేలు అయితే ఆడి రెండు లక్షల అప్పు ఇప్పుడు రెడీగా ఉంది. అలాగే ప్రతి గ్రామంలోనూ ప్రతి కుటుంబంలోనూ ఎవడో ఒకడు ఈ సంవత్సరాల కాలంలోనే మనం అధికారం కోల్పోయిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళి అప్పులైపోయి కుటుంబాలు భేదాలు అయిపోయినటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. చూడండి తేడా, ఒక ప్రభుత్వానికి ఒక ప్రభుత్వానికి తేడా గమనించమని మీకు మనం చేస్తున్నా. నా ఒక్కడికే కలిగింది కదా, మిగతా వాళ్ళకి లేదు. అందరికీ ఆ వడ్డింపు అయిపోయింది, సొరకలు పడిపోయినాయి అందరికీ. తెలుగుదేశం తెలుగుదేశం ఎగిరినడుకు కూడా కొన్ని దగ్గర సొరకలు పడిపోయినాయి. ఆడికి ఇప్పుడు తెలిసింది, అమ్మ నాయన చంపాడు వీడు అనేసి. జగన్మోహన్ రెడ్డి చెప్పినప్పుడు మేము నమ్మలేదు, కానీ ఈవేళ అయిపోయింది. ఇదే ఇలాంటి ప్రభుత్వమే కరోనాలో ఉంటే, కరోనా వచ్చిన కాలంలో కానీ ఇలాంటి ప్రభుత్వమే కానీ ఉండి ఉంటే ఎంతమంది మనం ఇందులో ఉన్న వాళ్ళు ఎంతమంది వెళ్ళిపోతారు అప్పుడు. అందుకోసమే ఈవేళ మనం చేస్తున్నటువంటి ఉద్యమం వైఎస్ఆర్ పార్టీకి చెందింది కాదు. వైఎస్ఆర్ పార్టీని అభిమానించిన కార్యకర్తలు, ప్రజలు, సామాన్యులకు సంబంధించింది కాదు, ప్రజలందరికీ సంబంధించినటువంటి ఉద్యమం. ప్రధానమైనటువంటి ప్రతిపక్షంగా మనం చెప్తున్నాం, ఇది రాజ్యాంగబద్ధం కాదు, ఇది తప్పు. ఏదైనా ఇంకేదైనా చేయండి, విద్య, వైద్యం ఇట్లాంటివి మీ ప్రైవేట్ వాళ్ళ చేతులకి ఇచ్చి పీకలు కోసే పని చేయకండి అని మనం చెప్తున్నాం. అలాంటి బాధ్యత మీరు నాయకులుగా ఇవాళ తీసుకుని, మీరెవరు సామాన్యమైన ప్రజలు కాదు. గడిచిన రెండు నెలలుగా ఈ పనిలో మీరందరూ ఉన్నారు. మీ అందరి రెండు నెలల్లో పని బ్రహ్మాండంగా నిర్వహించి ప్రజల్ని సమీకరించినారు. ఈ జిల్లాలో కూడా ఒక మూడు లక్షల మందో నాలుగు లక్షల మందో వ్యతిరేకత వ్యక్తం చేస్తూ సంతకాలు పెట్టినారు.
అంచేత మనం ప్రధానమైన ప్రతిపక్ష బాధ్యతను నిర్వర్తిస్తున్నాం. రాజ్యాంగంగా పా రాజ్యాంగ పద్ధతుల్లో పద్ బద్ధంగాను పరిధిలోను పాలన సాగాలని మనం చెప్తున్నాం. అది ప్రధానమైనటువంటి ప్రతిపక్షం తాలూ పని కనుక చెప్తున్నాం. పోలీసులను పెట్టి వెళ్ళొద్దు అంటున్నారు. పోలీసులు మీ చేతులు ఉంది కనుక ఆపుతున్నారు. ఆపినందువలన ప్రయోజనం లేదు. దానివల్ల ఈ ప్రజలేమి చల్లగా ఊరుకునేటువంటి పరిస్థితి ఉండదు. మీరు ఈ రాజ్యాంగబద్ధమైన పాలన వైపు రావాలని మేము కోరుతూ ఉన్నాం. దాని మేరకు యాజిటేట్ చేస్తూనే ఉంటాం. మళ్ళీ మిమ్మల్ని ప్రజలు తిరస్కరించేంత వరకు మీరు చేస్తున్నటువంటి తప్పుల్ని చూపిస్తూనే ఉన్నాం. ఒకటి కాదు రెండు కాదు చూడండి, తప్పులు ఎలా సాగిపోతున్నాయో. బ్రహ్మాండంగా పరిపాలన సాగుతుందని అనుకుంటున్నారు, కానీ ధాన్యం గింజలు ఐదు కేజీలు రైతు మెడ ఉంచి పట్టేస్తున్నారు మన జిల్లాలో ఇప్పుడు. మీకు అందరికీ తెలిసిందే విషయమే కదా. అడిగినోడు ఎవడైనా ఉన్నాడా? ఏ అధికారి, ఏ నాయకుడు అడిగినోడు లేడు. ఇప్పుడు కనీసం ఆన్లైన్లో కూర్చోబెట్టినటువంటి వాడు ఎందుకురా ఐదు కిలోలు పెడతాను అన్నది లేదు. ఇప్పుడు ఏం చేస్తాంలేండి మరి, ఎవడు పట్టకపోతే ఈ మిల్లుడు ఆ మిల్లుడు ఫోన్ చేస్తాడు, ఆ మిల్లుడు ఇంకో మిల్లు ఫోన్ చేస్తాడు, ఆడెవడికైనా చెప్తానంటే నీ దిక్కునుడు చెప్పు నెంబర్ కావాలంటే అడుగుతుండు. ఆ స్థితికి వస్తే అంతకుముందు ఎరువులు ఏమైంది? మీ దిక్కునోళ్ళు చెప్పుకోవడం, దా ఎరువులు బస్తా సంపాదించడం కూడా కష్టమైపోయింది. ఇసుక యథేచ్ఛగా పట్టుకెళ్ళిపోతున్నారు. ఇసుక దొంగలమన్నాం, అదన్నారు, ఇదన్నారు, తినేస్తుండే అదేనన్నారు. ఇవాళ చూడండి ఇసుక ఎక్కడ ఎవడు అడగడు, ఏ అధికారి కూడా గుప్ చుప్పుగా ఇసుక లారీ ఏం చూడలేదని ఇటు చూస్తుంటాడు, అటు వెళ్ళిపోవడం బండి వెళ్ళిపోడు.